ఆరుతుమ్మలపల్లెకి చెందిన మహేశ్వర్ రెడ్డి జెడ్పీటీసీ అయిన రెండు సంవత్సరాలకే ఊర్లో ఒక దైవ కార్యక్రమంలో గమ్ గంగమ్మ తిరునాళ్ళలో సిరిబండి ఊరేగింపులో భాగంగా జరిగిన ప్రమాదంలో ఆయన మృతి చెందడము, ఇంకా ఎంతో ఆయుష్, ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న మహేశ్వర్ రెడ్డి అకాల మరణం చెందడము ఆ ప్రమాదంలో. మరి ఆ కారణం చేత ఇవాళ ఈ ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. దీనికి సంబంధించి ఉదయం నుంచి మరి పార్టీకి సంబంధించిన నాయకులతో, కార్యకర్తలతో అందరితో మాట్లాడడం జరిగింది. అందరూ ముక్త కంఠంతో అనానిమస్గా ఏకాభిప్రాయంతో మహేష్ అన్న చనిపోయినాడు, మహేష్ అన్న కుటుంబం నుంచే తప్పకుండా టికెట్ ఇవ్వాలి అని చెప్పి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కోరడం జరిగింది. మరి ఆ దిశగానే పార్టీ నిర్ణయం తీసుకుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మానవీయ కోణంలో ఆలోచించమని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. ఇతర పార్టీలు కూడా పార్టీలకు అతీతంగా మహేష్ అన్న కుటుంబం నుంచి ఎవరినైతే నిలబెడతా ఉన్నామో వారి గెలుపునకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా ప్రతి పార్టీని, ప్రతి ఒక్కరిని, ప్రతి పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కూడా నేను మన మనస్ఫూర్తిగా మనవి చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. మానవీయ కోణంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి అంతా సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా.